Hi hello welcome to B R K Health. నేను మీ కీర్తి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు thirty five years experience of homeo de addiction field Doctor Y Jayarami Reddy గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మనకున్న డౌట్స్ క్లారిఫై చేసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ గుట్కా ఖైనీలకి ఎందుకు అలవాటు పడతారు?
గుట్కా ఖైనీ అనేది చాలా అత్యంత ప్రమాదకరమైన, మన ఇప్పుడు ఈ మన సమాజంలో ఏదైనా ప్రమాదకరమైన వస్తువు ఉందంటే అది గుట్కా ఖైనీ అని చెప్పక తప్పదండి. చాలా మంది ఏమంటే smoking is injurious to health, పొగ ఆరోగ్యానికి హానికరం అన్న నేపథ్యంలో దీంట్లో పొగలేదు కదా అని చీవింగ్ టొబాకో సైడ్ వచ్చారు. సో చీవింగ్ టొబాకోలో దాదాపు స్మోక్లో తీసుకుంటే ఏడు వేల పైగానే విష పదార్థాలు ఉంటాయి, చీవింగ్ టొబాకోలో దాదాపు నాలుగు వేల పైగానే విష పదార్థాలు ఉంటాయి. ఇవన్నీ కూడా గుట్కా ఖైని పెట్టుకుని వాళ్ళు తింటున్నప్పుడు దాంట్లో ఉన్న విష పదార్థాలు విత్ ఇన్ సెకండ్స్లో మొత్తం లోపల శరీరంలోకి వెళ్ళిపోయి శరీరాన్ని అంతా కూడా రకరకాల ఇబ్బందులకు వ్యాధులకు గురి చేస్తుంది. సో ప్రధానంగా వీటిలో హెవీ గుట్కాలో ఏంటంటే గుట్కాలో హెవీ మెటల్స్ ఉంటాయి. ఈ హెవీ మెటల్స్ ప్రధానంగా లెడ్, మెర్క్యూరీ, బెంజైన్, ఇటువంటి హెవీ మెట మెర్క్యూరీస్ ఏమి ఉండడం, పోలోనియం, ఇటువంటి హెవీ మెటల్స్ ఉండడం వల్ల ఏమైతుందంటే బ్రెయిన్లో లోడ్ అయిపోయి, వీటితో పాటు గుట్కా ఖైనీల్లో ఏం చేస్తారంటే కంపెనీలు ఈ గాజు పొడి కలుపుతున్నారమ్మా. గాజు అంటే సీసం పొడి అంటాం కదా, గాజు సీసా, ఆ దాన్ని పౌడర్ లాగా చేసి గుట్కా ఖైనీల్లో కలిపేస్తున్నారు. ఎందుకంటే ఒకసారి వాళ్ళు గుట్కా పెట్టుకుంటేనే అక్కడ ఏమైతుందంటే ఖైని పెట్టుకుంటేనే అక్కడ ఆ గాజు అనేది మైన్యూట్ కట్ చేస్తుంది అనమాట. కట్ చేసినప్పుడు ఏంటంటే దాని నుంచి ఇమీడియట్ గా నికోటిన్ బ్రెయిన్కి వెళ్ళిపోయి ఇమీడియట్ గా నికోటిన్ బైండింగ్ కెపాసిటీ పెరిగిపోతుంది.
ఓకే.
ఈ నేపథ్యంలో ఏమైతుందంటే వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా వాటి నుంచి బయటికి రాలేరు. సో గుట్కా వదిలేసి నికో ఖైనీకి రావడం, ఖైనీ వదిలేసి ఏదో జరదా తీసుకోవడం, లేదా ఇలా ఏదో ఒకటి రిప్లేస్ చేస్తుంటారు కదా తప్ప అవి అసలు వదిలిపెట్టరు.
అవును సార్.
సో అత్యంత ప్రమాదకరమైన మానవాళికి అత్యంత ప్రమాదకర శత్రువు ఈ గుట్కా ఖైనీలు.
గుడ్.
సో వీటిని మనం ఈరోజు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే శరద్ పవార్ గారు. సో శరద్ పవార్ గారు కూడా మరి గుట్కా అలవాటు ఉంది. సో ఆ గుట్కా అలవాటు నుంచి ఆయనకు నోటి క్యాన్సర్ ఆపరేషన్ చేశారు. ఇప్పుడు మూడు సార్లు సర్జరీ జరిగింది. ఆయన సో వీడియో కూడా ఉంది యూట్యూబ్లో.
ఓకే.
సో భగవంతుడి దయ వల్ల ఇప్పటివరకు నేను క్యాన్సర్ వచ్చింది, నాకు డాక్టర్లు ఆపరేషన్ చేశారు. క్యాన్సర్ రాదని నా అపోహలో ఉన్నాను, కానీ మిత్రులు మిత్రుల ద్వారా అలవాటు అయింది, దాని నుంచి బయటకు రాలేకపోయాను, క్యాన్సర్ వచ్చిన తర్వాత మానేశాను అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ మనం శరద్ పవార్ తీసుకుంటే రాబోయే రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా శరద్ పవార్ లాంటి వ్యక్తులు చాలా మంది లక్షల శాతంలో వచ్చే అవకాశం ఉంది. ఎందుకు ఈ గుట్కా ఖైనీల మత్తు, జరదాల మత్తులో ఎక్కువగా అలవాట్లో ఉన్నారు కాబట్టి. ఎందుకంటే వీళ్ళు ప్రధానంగా ఇది హానికరం కాదు అనే నేపథ్యంలో ఉన్నారు. ఇక్కడ ఎగ్జాంపుల్స్ వీళ్ళు పట్టించుకోవడం లేదు. మన కళ్ళ ముందే మన టీవీ పెడితే నా ముఖేష్ గారు చనిపోతున్నాడు, ఇంకొక తల్లి ఆమె గాజులు అమ్ముకొని చనిపోయా అని చెప్పి క్యాన్సర్తో చనిపోతుంది.
అవును సార్. అవును సార్.
ఒక గాజులు కాదు కదా, అలాంటి ఇల్లు ఆస్తులు అమ్ముకున్న బ్రతికి బట్టగట్టే అవకాశాలు ఉండదు ఒక్కసారి క్యాన్సర్ వచ్చిన తర్వాత.
అవును సార్.
ఓరల్ క్యావిటీ గుట్కా ఖైనీలు తినే వాళ్ళు ఒకటే ఈ వీడియో వీడియో చూసే వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఖైనీ తినే వాళ్ళు అయితే ఇక్కడ జస్ట్ ఇలా ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ ప్యాచెస్ స్టార్ట్ అయింటది.
ఓకే.
గుట్కా తినే వాళ్ళైతే లోపల బుగ్గల లోపల మచ్చలు ప్యాచెస్ స్టార్ట్ అయింటది. నోరు చిన్నగా అయితే వస్తుంది. సో నాలుక బయటకు పెట్టలేరు, కారం మసాలాలు తినలేరు, ఎక్కువ వేడి తాగలేరు. ఇవన్నీ కూడా ప్రీ క్యాన్సరస్ కండిషన్ లక్షణాలు, అంటే క్యాన్సర్ వచ్చే ముందు దశ యొక్క లక్షణాలు. దీన్ని సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అంటారు. అంటే క్యాన్సర్ వచ్చే ముందు దశ. ఈ లక్షణాలు స్టార్ట్ అయినాయి అంటే తర్వాత ఏదో ఒక స్టేజ్లో క్యాన్సర్ రావచ్చు. మా దగ్గరకు వచ్చే పేషెంట్లో ప్రతి నెల ఐదు నుంచి పది మంది పేషెంట్లను మేము క్యాన్సర్ ఐడెంటిఫై మేము చేస్తున్నాం.
ఓకే.
ఐడెంటిఫై చేసి క్యాన్సర్ డాక్టర్ దగ్గర పోయి ట్రీట్మెంట్ పంపిస్తున్నాం. కాబట్టి గుట్కాలు అంతెందుకు, ఇంకొక గ్రేట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మాణిక్ చంద్ గుట్కా కంపెనీ ఓనర్ కూడా గుట్కా అలవాటు ఉంది. ఆ మాణిక్ చంద్ ఓనర్ కూడా గుట్కాతోనే, గుట్కా క్యాన్సర్ ద్వారానే చనిపోయాడు.
ఓకే.
చనిపోయే ముందు కొన్ని లక్షలు, కొన్ని వేల వేల లక్షల రూపాయలు డొనేట్ చేసి చనిపోయాడు. అంటే ఆయన పాపాన్ని కడిగేసుకోవాలని.
ఓకే.
ఇంతమంది చావుకు మనం ధర్మాన్ని రక్షించకపోతే అనే కారణం ఒక సామెత తీసుకుంటే, ఇతరులకు హాని చేస్తే ఇన్ని లక్షల కుటుంబాలు క్యాన్సర్తో మరణిస్తున్నాయి.
ఓకే. కారణమయ్యాడు.
మరి దానికి ప్రతీకారంగా మాణిక్ చంద్ గుట్కా ఓనర్ కూడా అదే గుట్కా క్యాన్సర్తో మరణించడము, ఇంకా ఇది మనం ఏమనుకోవాలో ఎందుకంటే ఏం చెప్పలేము.
అంతకంటే ఏం చెప్పలేము. అవును అవును సార్.
కాబట్టి ప్రత్యక్షంగా ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి గుట్కా, ఖైనీలు, పాన్ పరాగులు, ఇలా రకరకాల జోడబయలు రకరకాల ఉన్నాయి.
అవును సార్.
ఇవన్నీ కూడా వదిలేసుకుంటే ఆరోగ్యంగా జీవించగలుగుతారు. ఎందుకంటే మిమ్మల్ని అతి ప్రేమగా చూసుకుంటే మీ కుటుంబ సభ్యులు, మీ అమ్మ నాన్నగారు, మీ భార్య పిల్లలు ఉంటారు. వారి కోసమైనా మీరు ఈ వ్యసనాలు వదిలేసుకోవాలి, ఆరోగ్యంగా జీవించాలి.
ఓకే సార్, ఇప్పుడు ఈ గుట్కా ఖైనీలకు అలవాటు పడ్డ వారు మన దగ్గరకు వస్తారు. ఇప్పుడు మీ క్లినిక్ ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు సార్ వాళ్ళకి?
ట్రీట్మెంట్ అనేది again de addiction, homeo de addiction treatment, total healing process అనేది ప్రక్రియ మనం అప్లై చేయడం జరుగుతుందమ్మా.
Okay sir.
So ఆ డిఅడిక్షన్ అనేది పాయిజన్స్ ఎస్పెషల్లీ డీటాక్స్ అంటే డీటాక్స్ కూడా ఫైవ్ స్టేజెస్ ఆఫ్ డీటాక్స్ ఉంటుందండి. ఈ దీంట్లో చీలేషన్ అనేది ప్రొసీజర్ ఫిఫ్త్ స్టేజ్ ఉంటుంది. చీలేషన్ అంటే ఈ హెవీ మెటల్స్ కానీ, ఈ గాజు సీసం పొడి, గాజు సీసా పౌడర్ పౌడర్ కానీ ఇలాంటివి కూడా హెవీ మెటల్స్ అన్ని కూడా లోపల లోడ్ అయిపోయి ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళు బయటకు రాలేదు. సో వాటిని ఈ చిలేషన్ అనే ప్రొసీజర్ మెడిసిన్ అప్లై చేసి సో దాన్ని డీటాక్స్ అయ్యే విధంగా చేస్తాము. తర్వాత ఫిజికల్ డిపెండెన్సీ అంటే చాలా మంది గుట్కా తినొద్దు అని అలా రోడ్డు మీద నడుచుకుంటూ పోతుంటారు. ఆటోమేటిక్ అట్లా పాన్ షాప్ కనపడే వరకు ఆటోమేటిక్ కాల్ లాగేస్తుంది. This is called physical addiction.
Yes sir.
So ఆ Physical డిపెండెన్సీని మనం కంట్రోల్ చేయడానికి మెడిసిన్ ఇస్తాము.
Okay sir.
థర్డ్ వచ్చేసి విత్డ్రావల్ సిమ్టమ్స్, అంటే అది తీసుకోకపోతే ఏమవుతుందంటే వాళ్ళకు ఏ పని బ్రెయిన్ ఏ పని చేయలేరు, ఇంకా ఆలోచనలు రావు, బ్రెయిన్ బ్లాంక్ అయినప్పుడు ఏదో కోల్పోయినట్టు, ఒక విలువైన వస్తువులు కోల్పోయినట్టు.
చేయలేరు. అవును.
సో కొంతమంది మైల్డ్ ట్రిమర్స్ కూడా స్టార్ట్ అవుతుంది. సో మళ్ళీ అది ఎనర్జీ వీక్ వీక్ అయిపోతారు, అది తింటేనే ఎగ్దమ్ ఎనర్జీ వచ్చేస్తుంది. చాలా మంది అలా పెట్టుకొని నిద్రలో కూడా అలా పెట్టుకొని నిద్రపోతుంటారు.
అవును సార్.
ఇవన్నీ కూడా క్యాన్సర్కి వచ్చే తొంభై శాతం నోటి క్యాన్సర్ గుట్కాలు ఖైనీలు ప్రధాన కారణము. సో వీరన్నీ కూడా డీటాక్సిఫై చేస్తూ దాని డిపెండెన్సీని కంట్రోల్ చేస్తూ పదే పదే తీసుకోవాలనే కోరికను తగ్గిస్తూ హోమియో డిఅడిక్షన్ మెడిసిన్ ద్వారా మనము ఆ సిస్టంలో వాళ్ళ వ్యాధిగ్రస్తమైన శరీరాన్ని అంతా కూడా డైల్యూట్ చేస్తూ రివర్స్ అంటే గుట్కా ఖైనీల ద్వారా ఏదైతే హానికరమైన పాయిజన్స్ ఉన్నాయో వాటన్ని కూడా రికవర్ చేస్తూ ఆ వ్యసనాల నుంచి బయటికి తీసుకురావడమే మనకు అతి తక్కువ ఖర్చుతోనే అత్యంత సేఫ్గా హండ్రెడ్ పర్సెంట్ సురక్షితంగా ఈ ఖైని గుట్కాలను మానిపించడానికి హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా మనం ప్రయత్నం చేసినప్పుడు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఈ వ్యసనాల నుంచి బయటకు వచ్చే అవకాశం ఈ హోమియో డిఅడిక్షన్ మెడిసిన్ ద్వారా పాసిబుల్.
ఓకే, ఎన్ని డేస్ పట్టొచ్చు సార్ ఈ ట్రీట్మెంట్ కి?
ఎన్ని డేస్ అనేది ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ అగైన్ మళ్ళీ డిపెండ్ ఆన్ the ఎంత మోతాదులో తీసుకుంటున్నాడు, ఫిజికల్ డిపెండెన్సీ ఎలా ఉంది, సైకలాజికల్ డిపెండెన్సీ ఏముంది, ఎలా ఎమోషనల్ ఫ్యాక్టర్స్ ఎలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనం ఫ్యాక్టర్స్ చేసుకుంటూ సింగిల్ అడిక్షన్ ఉందా, మల్టీ అడిక్షన్ ఉందా, ఇవన్నీ కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటూ so three to six months అనేది జనరల్గా protocol, standard protocol. Six months ఎందుకు అడ్వైజ్ చేస్తామంటే సిక్స్ మంత్లో శరీర కణాలన్నీ మ్యాక్సిమం అడిక్షన్ అయిన కణాలన్నీ కూడా నార్మల్కి వచ్చే మ్యాక్సిమం రాకపోయినా కొంత వీలైనంత వరకు నార్మల్ వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
సో నార్మల్ సెల్లుతో ఆ వ్యక్తి ఆరోగ్యంగా జీవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, వ్యసనాలకు దూరం చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటాయి. తద్వారా మళ్ళీ వ్యసనాలకు బానిసే అవకాశాలు కూడా తగ్గిపోతాయి. కాబట్టి టోటల్గా ఓవరాల్గా three to six months course వాడతాము. కొంతమంది మెడిసిన్ వాడడానికి ఇష్టపడరు, అలాంటి వాళ్ళకు కూడా మనకు తెలియకుండా కూడా మెడిసిన్ వాడడం వల్ల కూడా ఈ హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా మనం వాళ్ళను ఈ గుట్కా ఖైనీ వ్యసనాన్ని కూడా మానిపించవచ్చు.
తెలియకుండా కూడా మెడిసిన్ వాడొచ్చు అంటారా?
అలా చేసే అవకాశం ఉంటుందమ్మా.
ఓకే ఓకే గుట్కా ఖైనీకి ఎందుకు అలవాటు పడతారు, అలవాటు పడ్డ వాళ్ళని ఎలా బయటకు తీసుకురావచ్చు, ఎలాంటి ట్రీట్మెంట్ ఇప్పించవచ్చు అనే విషయాన్ని చాలా చక్కగా వివరించారు. Thank you so much sir.
Welcome.